నమ్మిన వాడిని నడి బజార్న విడిచిపెట్టి నీ దారి నువ్వు చూసుకోరా అని చెప్పడంలో Chandrababu నాయుడు తర్వాత ఎవడైనా. తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి నమ్మిన వ్యక్తికి పెద్దపీట వేయడం దేవుడెరుగు, మోసం చేయకుండా ఉంటే చాలు అంటుంటారు చాలామంది. కానీ Chandrababu రాజకీయం మొత్తం కూడా చివరకు మొదలెట్టిందే పిల్లనిచ్చిన మామ నందమూరి తారక రామారావు నుంచి మొదలెడితే ఈరోజు మనవడైన జూనియర్ ఎన్టీఆర్ దాకా ప్రతి ఒక్కరిని అవమానించిన వాడే, ప్రతి ఒక్కరిని కూడా బాధ పెట్టిన వారే, ప్రతి ఒక్కరిని కూడా హింసించిన వాడే. బహుశా కర్మ అంటే ఇదే కావచ్చు. jagan రూపంలో వచ్చి Chandrababu ను ఆ దేవుడు కడిగి పారేస్తున్నాడు, చితక్కొడుతున్నాడు. ఎంతోమందిని మోసం చేసిన ఘనత Chandrababu నాయుడిది. రాజకీయంగా తన అవసరాల కోసం ఎంతోమంది ప్రాణాలను తీసిన వ్యక్తి కూడా నారా Chandrababu నాయుడు అనడంలో సందేహం కూడా లేదు. ఈ విషయానికి వస్తే పేర్లు అక్కర్లేదు, చెప్పాల్సిన డాటా అక్కర్లేదు. దేశ స్థాయిలో రాజకీయంపై కాస్తో కూస్తో అవగాహన అవగాహన ఉన్న ఏ ఒక్కరిని అడిగినా ఈ విషయాలన్నీ వాళ్ళకి తెలిసినవే. ఇదంతా కూడా అందరికీ అర్థమయ్యే అంశమే. తాజాగా ఎన్నికల వేళ తెలుగుదేశం పార్టీ జూనియర్ ఎన్టీఆర్పై సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది కొడాలి నాని గారు. వాస్తవానికి కొడాలి నాని వైసీపీలో ఒక రెబల్ అని చెప్పొచ్చు. మనసు గొప్పదే, కానీ మాట మాత్రం చాలా కటువుగా, వేగంగా ప్రతిపక్షాల గుండెలు చీలుస్తూ ముందుకెళ్తుండే వ్యక్తి కొడాలి నాని. అలాంటి కొడాలి నాని తాజాగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. తెలుగుదేశం పార్టీ Chandrababu కైతే ఇది బిగ్ బిగ్ పెద్ద బాంబే అని చెప్పవచ్చు. Chandrababu నెత్తిన కొడాలి నాని అదిరిపోయే బాంబు పేల్చాడు. దీంతో తెలుగు తమ్ముళ్ళంతా ఇప్పుడు చితికిపోతారు అయోమయంతో. ఎప్పటికైనా తెలుగుదేశం పార్టీకి వారసుడిగా జూనియర్ ఎన్టీఆర్ఏ అవుతాడంటూ తాజాగా గుడివాడ వైసీపీ అభ్యర్థి కొడాలి నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. Chandrababu కూటమి ఎన్నికల తర్వాత కుప్పకూలుతుందన్నారు కొడాలి నాని. నారా Lokesh ప్రభావం పెద్దగా ఏమీ ఎక్కడా లేదన్నారాయన. తాను ఎన్టీఆర్ మంచి స్నేహితులమని, అయితే తమ వారి మార్గాలు, తమ అన్వేషణ, తన పనులు పూర్తిగా వేర్వేరు అన్నారు. ఒకవేళ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చినా అప్పటికి తాను కొనసాగలేకపోవచ్చునన్నారు కొడాలి నాని. తాను jagan వెంటే ఉంటానన్నారు కొడాలి నాని. జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా ఒక టైం పీరియడ్ ఆఫ్ యాక్షన్లో ఖచ్చితంగా రంగంలోకి దిగుతారని, తెలుగుదేశం పార్టీని నడిపించేది వారసుడిగా మాత్రం జూనియర్ ఎన్టీఆర్ఏ అంటూ పెద్ద బాంబు పేల్వడం కొడాలి నాని మాటల నుంచి, ఏకంగా కొడాలి నాని లాంటి వ్యక్తి నుంచి ఇలాంటి పదాలు రావడంతో ఇప్పుడు తెలుగు రాష్ట్రంలో ఇప్పుడు వైరల్గా మారుతుంది ఈ వీడియో. తెలుగుదేశం పార్టీకి వారసుడిగా జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు కాకూడదు? వాస్తవానికి Chandrababu మాదిరిగా పిల్లనిచ్చిన మామను వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఎవడు? Chandrababu నాయుడు. మరి అలాంటి Chandrababu నాయుడు కుమారుడికి ఆ దేవుడు పెట్టిన శిక్ష ఏంటి? రాజకీయంగా ఎదిగే పరిస్థితి లేదు, రాజకీయంగా మాట్లాడే స్వభావం లేదు, రాజకీయంగా పార్టీ కార్యక్రమాలు కానీ కార్యాలయాల్లో ఉన్న నేతల పట్టు కానీ ఈ వ్యక్తికి నారా Lokesh కి లేదు. పూర్తిగా అజ్ఞాతంలో ఉన్న Lokesh ఎన్నికల దగ్గర రాగానే ఒక్కసారంటే ఒక్కసారి కనిపించాడా మిత్రులారా? ఒక్కసారి అంటే ఒక్కసారి Chandrababu మాదిరి కానీ pawankalyan మాదిరి కానీ ఎక్కడో చెడ్డో మంచో ఏదైనా మాట్లాడా నారా Lokesh? లేదు. ఎందుకంటే Chandrababu కు నారా Lokesh మీద నమ్మకమే లేదు. కేవలం కొడుకు మాత్రమే కాబట్టి అక్కడ కూర్చోబెట్టారు తప్ప మరి ఓ ఏ ఒక్కటి లేదు. దత్తపుత్రుడిని పక్కకు పెట్టుకొని అసలు పుత్రుడిని ఇంట్లో పెట్టావంటేనే అర్థమవుతుంది అయ్యా బాబు, నీ భాగోతం ఏంటి అని. ఏదేమైనా టీడీపీ వారసుడిగా జూనియర్ ఎన్టీఆర్ అన్న కొడాలి మాటలకు మీరు జవాబుగా ఏమంటారు? నేనైతే ఎస్ అవును అంటున్నా, మీరు అయితే అవును అని కామెంట్ చేయండి.